ముస్తాబాద్ మండల విశ్వ బ్రాహ్మణ స్వర్ణకారుల సంఘం ఈరోజు ఎనిమిదవ రోజు రిలే నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. మరి స్థానికంగా మాకు పనులు చేసుకోవడానికి వృత్తి పనులు దూరమైనాయి, దొరకలేవు. ఈ జ్యువెలర్స్ పెట్టడం వల్ల సిద్దిపేట ప్రాంతానికి వెళ్ళి నగలు గిట్ల చేయించుకుంటుర్రు. గత పదిహేను సంవత్సరాల క్రితం అయితే ప్రతి గ్రామంలో బొర్రాయిపల్లి పోతే సత్తన్నని, తెలుమ జ్యోతి అన్న, ముత్తువల అన్న అనుకుంటా మంచిగా చేస్తారు బంగారం అని చెప్పి పెళ్లిళ్ళ ముందు నెల ముందు బంగారం తెచ్చుకొని మీ అందరు కూడా మేము వచ్చి చేయించుకుందుము. ఇప్పుడు ఈ రెడీమేడ్ వస్తువు షాపులు రావడం వల్ల అందరు అటే దారిపోతున్నారు. కాబట్టి చేతి వృత్తులు స్వర్ణకారుల మీద పుట్టగొట్టే కార్యక్రమం అది. కాబట్టి దీనికి మేము పూర్తిగా వ్యతిరేకం. ఎందుకంటే దాదాపుగా ముస్తాబాద్ మండలంలో యాభై పై చిలుకు కుటుంబాలు స్వర్ణకారులు ఉన్నారు. బంగారు నగలు చేస్తే ఇంత జీవితాన్ని మీరు కొనసాగిస్తారు, జీవనం నడుస్తూ ఉంది, కుటుంబాలు నడుస్తూ ఉన్నాయి. ఎవడో ఒక్కడొచ్చి ఉండి మీ యాభై మంది మీద పొట్టగొడితే మేము కూడా దానికి చూస్తూ ఊరుకునేది లేదు, వారికి మద్దతు తెలియజేయము. దయచేసి ఎలాంటి వారు వారికి సపోర్ట్ చేస్తుర్రు అనేటువంటి వ్యక్తిగత విద్వేషాలు మనసులో ఉంటే దూరం పెట్టుకోవాలి. ఇది సంఘానికి సంబంధించింది, ఒక వ్యక్తి మీద ఉంటే అందరి మీద చూపరు ఎవరైనా కానీ. దయచేసి మేమందరం కూడా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మీకు తెలియజేస్తా ఉన్నాం. మీ స్వర్ణకారులకు పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. జగదాంబ షాప్ ఏదైతే ఉందో వారికి కూడా మేము మనవి చేస్తాం, అధికారులు కూడా చెప్తాం. దయచేసి వాళ్ళు దూర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి నమ్మకం ఉండదు. ఏదన్నా తాకట్టు పెట్టి బంగారం పెట్టి పైసలు తీసుకుంటారు బాగా మొత్తం, లేకపోతే మనము బంగారం ఇవన్నీ డబ్బులు ఇస్తాం, వాళ్ళు ఒకేసారి మూటా మూల చదువుకుపోయే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి స్థానికుడైతే మన దగ్గర పెరిగి మన దగ్గరనే ఉండేవాళ్ళు, పుట్టి పెరిగిన వాళ్ళు కాబట్టి నమ్మకం ఉంటుంది. ఏ వస్తువు ఇచ్చినా ఎటు పోదనేటువంటి ఒక కార్యక్రమం మనం అందరం తీసుకుంటాం. కాబట్టి దయచేసి మీ అమ్మ వెంబడి మండల స్వర్ణకారుల సంఘం వెంబడి ఎప్పటికి కూడా మేము ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. Thank you.
ముస్తాబాద్ స్వర్ణకార సంఘం సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి స్వర్ణకారుల హక్కుల కోసం పోరాటాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి మండల సంఘం అధ్యక్షుడు బాలయ్య గారికి, పట్టణ సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్కి మరియు ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరికి గత ఎనిమిది రోజులుగా పోరాడుతున్న మీ అందరికీ కూడా మరి రాష్ట్ర సంఘం తరఫున మేము ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మారుమూలంలో ఉన్నటువంటి స్వర్ణకారులు కూడా ఇవాళ తమ హక్కుల కోసం పోరాడుతారు. మా జీవనాన్ని రోడ్డు పడేసిన వాళ్ళను బజారు గుంజి వాళ్ళను బయటికి ఎల్లగొడతామనేటువంటి ఉద్దేశం ఇవాళ స్వర్ణకారులకు ఉండడం, ఆ జిజ్ఞాస రావడం అనేది గొప్ప విషయం. అలాంటి స్ఫూర్తి మీరు ఇవాళ రాష్ట్రం మొత్తం కలగజేసినందుకు ప్రత్యేకించి ముస్తాబాద్ ఈ స్వర్ణకారులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మనం ముందు దొడ్డి కొమరయ్య గారు ఉన్నారు, తెలంగాణ సాయుధ పోరాటం లోపల అమరుడైనారు. అట్లాంటి స్ఫూర్తితోనే మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ సమాజంలో చాలా సందర్భాలలో మనం చూస్తూ ఉంటాం, ఎవడైతే బలహీన వర్గాలు ఉంటాడో వాడే మోసపోతూ ఉంటాడు. ఇవాళ మేకలనే బలిస్తారు తప్ప పులిని ఎవడు బలియడు. ఈ స్వర్ణకారులంతా పులులు లెక్క తిరగబడితే తప్ప మనకు ఇవాళ జీవన పోరాటంలో ముందుకు పోలేం. గతంలో గజ్వేలు నియోజకవర్గంలో, గజ్వేలు ప్రాంతంలో, గజ్వేలు పట్టణం లోపల పాన్ బ్రోకర్స్ పేరుతో గత ఇరవై సంవత్సరాల క్రితం వచ్చి వాళ్ళు జ్యువెలరీ షాపులు పెట్టి అక్కడ ఉన్నటువంటి స్వర్ణకారులు పుట్టగొట్టినప్పుడు రాష్ట్ర సంఘం వెంటనే స్పందించి అక్కడ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ ఉన్నప్పటికీ కూడా పెద్ద ఉద్యమం చేసి వాళ్ళ మెడలు వంచినటువంటి ఘన చరిత్ర ఈ రాష్ట్రంలో ఉన్న స్వర్ణకారులకు ఉన్నది. అదేవిధంగా తూఫాన్లో కూడా, అది కూడా ముఖ్యమంత్రి నియోజకవర్గమే అయినప్పటికీ కూడా మేము ఎక్కడ వెనకాడకుండా కూడా ఆ పోరాటం చేసి మా స్వర్ణకారుల హక్కులను కూడా మేము నిలుపుకున్నాం. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు మేము బతిలాడి చెప్తున్నాం, దండబెట్టి చెప్తా ఉన్నాం. కానీ సందర్భం వస్తే మాత్రం వదిలిపెట్టేది లేదు. మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేసి ఈ ప్రాంతానికి వచ్చి మా హక్కులను మేము కాపాడుకుంటాం. ఇవాళ కనిపించేటువంటి ఇక్కడ కుంపటి కావచ్చు, సుత్తే కావచ్చు, ఈ పట్టణ మొద్దు కావచ్చు, ఇవాళ మేము ఇక్కడ బజారు పడ్డాం. రేపు మా జీవితాలను బజార్ల పడగొట్టుకోదలుచుకోలేదు. మేము హెచ్చరిక కూడా చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, ఖచ్చితంగా రాజస్థాన్ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళను వెళ్ళగొట్టేటువంటి ఈ ప్రక్రియ మీరు చేపట్టకపోతే మేమే వాళ్ళను వెళ్ళగొడతాం. తర్వాత కూడా ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళకు వ్యతిరేకంగా కూడా పోరాటాల్సి వస్తుంది. మేము విన్నవిస్తా ఉన్నాం, మేము బతిమలాడుతా ఉన్నాము, అన్నా తప్పకుండా మహేంద్ర అన్న గారు మీరు మమ్మల్ని కరికరించి మీరు వెళ్ళగొట్టేటటువంటి పరిస్థితి మీరు కలగజేయాలి. ఎందుకంటే అధికారంలో మీరు ఉన్నారు కాబట్టి మా యొక్క స్వర్ణకారుల బతుకులను ఇవాళ సైనైడ్ తీసుకునేటటువంటి వాళ్ళుగా చేకూర్చకుండా అనేక ఆత్మహత్యలకు ప్రోత్సహించకుండా ఉండాలంటే ఈ రాజస్థాన్ వాళ్ళను వాళ్ళను వెళ్ళగొట్టేటటువంటి ప్రక్రియ మీరు చే తక్షణమే చేపట్టాలని మేము ఈ ఇక్కడ ఈ నిరాహార దీక్ష సందర్భంగా మేము వేడుకుంటా ఉన్నాము.
ఎక్కడి నుంచో వచ్చి బ్రతుకు తెరువు కోసం వచ్చి పాన్ బ్రోకర్ అని పెట్టి రకరకాల పనులు చేస్తూ బట్టల దుకాణాలు కావచ్చు, కిరాణా దుకాణాలు కావచ్చు, ప్లైవుడ్ షాపులు కావచ్చు, అనేకంగా ఈ రాష్ట్రంలో విస్తరించి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ వాళ్ళ బతుకులు పొట్టగొట్టేటటువంటి పరిస్థితి వాళ్ళ రాజస్థాన్ వాళ్ళు చేస్తుంటున్నారు. అట్లాంటి వాళ్ళను ప్రోత్సహించకుండా వాళ్ళను కట్టడి చేయాల్సినటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి ఉన్నది. తప్పనిసరిగా మేము పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారిని కూడా కలుస్తాము. మరి స్థానిక నియోజకవర్గం ఎమ్మెల్యే కేటీఆర్ గారు కావచ్చు, తప్పకుండా ఇతర మంత్రివర్గాన్ని కూడా కలిసి ఈ సమస్యను పరిష్కారం చేసే విధంగా మేము ముందుకు పోదామని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, తక్షణమే తప్పని పరిస్థితులలో ఒకటి రెండు రోజులలో ఇక్కడ పెద్ద ఎత్తున ర్యాలీ తీసి ధర్నా కార్యక్రమం కూడా రాష్ట్ర సంఘం తరఫున చేపట్టబోతా ఉన్నాం. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ముస్తాబాద్ స్వర్ణకారులు నీరు గారిపోవద్దు. మీ అందరి వెంబడి ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులు మరి ఇక్కడోలే కాదు, ఆంధ్ర ప్రాంతం నుంచి కూడా మాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా అండగా ఉంటారు. మనం తప్పకుండా ఈ ప్రక్రియలో విజయం సాధిస్తాము. ఇవాళ కాకపోతే రేపైనా మనము ఆ షాపును వెళ్ళగొట్టి మన బతుకులను మనం ముందుకు తీసుకోపోయే విధంగా ఉంటామని తెలియజేస్తున్నాం. మేము ఒక విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, మీరు కార్పొరేషన్ ఏర్పాటు చేయమని చెప్తా ఉన్నాము. మరి పోలీసు వేధింపుల కేసు కేసుల కోసము అనేక విధాలుగా అడిగి ఉన్నాం. చివరికి అవన్నీ వదిలిపెట్టేసి మా బతుకు మేము బతుకుతామంటే కూడా ఇవాళ రాష్ట్రంలో బతకలేని పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. స్వర్ణకారుల హక్కుల కోసము మరి మీరు ఆ చేసేటటువంటి ప్రక్రియ మా జీవన విధానాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. వాళ్ళ ఉద్యమాన్ని నడిపిస్తున్న మీ అందరికీ పేరు పేరున నిన్న మహిళలు కూడా వచ్చారు. ఆ మహిళలు కూడా వాళ్ళకు కూడా మేము ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి వర్తక వ్యాపారస్తులకు ఇతర వృత్తుల వాళ్ళకు చెప్తా ఉన్నాం, ఇలా మా ఇల్లు కాలిపోతా ఉన్నది, జాగ్రత్త సుమా, మీరు అప్రమత్తంగా లేకపోతే పోతే మీ వ్యాపారాలు కూడా నాశనం అయితే అవి కూడా తగలబెడతారు. మొత్తం రాజస్థాన్ వాళ్ళు కబ్జా చేసుకునేటువంటి పరిస్థితి మీరు రావద్దు అని అంటే మాకు మద్దతు చెప్పాలి. వాళ్ళని ఎల్లగొట్టే ప్రక్రియ లోపల మీరు కూడా భాగస్వామ్యులు కావాలని ఇతరత్ర ఇక్కడ ఉన్నటువంటి ముస్తాబాదు పట్టణ వ్యాపారస్తులందరికీ రకరకాల వ్యాపారస్తులకు రకరకాల కుల సంఘాలు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. తప్పకుండా విజయం సాధిస్తాం. మన రాష్ట్ర అధ్యక్షులు వింజమూరి రాఘవాచారి గారు, మరి ప్రధాన కార్యదర్శి చేపూరి వెంకటస్వామి గారి నాయకత్వం లోపల ఇక్కడ తప్పకుండా విజయం సాధించి స్వర్ణకారుల హక్కుల కోసము మేము ఈ ప్రక్రియలో విజయం సాధిస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై స్వర్ణకార, జై విశ్వకర్మ.
అన్న తొమ్మిదవ తారీఖు నాడు మేము అధికారులకు చెబుతూ ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కేకే మహేందర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళాం, ప్రభుత్వ చీఫ్ విప్ ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్ళాం. మళ్ళీ తర్వాత మీడియా ప్రెస్ ఏవైతే పత్రికల వార్తలు మీడియా మన ఎలక్ట్రానిక్ మీడియా ఉందో వాటి సమాచారం అంతా ఆది సీనన్న గారికి కేకే గారికి పంపడం జరుగుతుంది. అంటే సుమారు ఒక పది పదిహేను వీడియోలు, ఒక ఇరవై ముప్పై ప్రింట్ పేపర్లు, మరి దరఖాస్తులు వాట్సాప్ చేశాం వాళ్ళందరికీ. మహేందర్ అన్న మేము ఎవరమో కాదు, మీరు అనుకుంటే ఒక క్షణం పట్టదు. చట్టాలు, రాజ్యాంగాలు, హక్కులు అన్నీ తెలిసి కూడా ఈ రోడ్డు ఎందుకు ఎక్కినామన్నా ఇది తప్పు, మన వాళ్ళే కొందరు సపోర్ట్ చేస్తున్న ఆ సమాచారం నా దగ్గర ఉంది. నాకు నలభై ఐదేళ్ళ అనుభవం ఉంది. ఉప్పర్ సాంబయ్య పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అప్పటి నుంచి ఎమ్మెల్యే కాంటెస్ట్ చేసినట్టు నుంచి ఈ రోజు వరకు మొత్తం రాజకీయాలు తెలుసు. వాంటెడ్ నాకు అన్నీ ఉన్నాయి కాబట్టి దయచేసి మా స్వర్ణకారులను ఆత్మహత్యలు చేసుకునేటట్టు ప్రోత్సహించకండి. తొందరగా నివారించమని మాట్లాడని రోజు లేదు, మాట్లాడని టైం లేదు. ఎక్కడ ఏ విధంగా పొరపాటు చేయలేదు. ఎవరో వాళ్ళని అధికారులను ఒత్తిడి చేసి ఏమి చేయకుండా ఆపి ఇంత దూరం చెప్పిండు. ఈ విషయం చెప్పడానికి ముందు ఏంటంటే ముస్తాబాద్ కాంగ్రెస్ పార్టీ మండల నాయకులంతా ఎనిమిదవ రోజు అందరు వచ్చిన తర్వాత ఇప్పుడు అన్న ఆ షాప్ ఉండద్దు, ఇలా తీసేయిస్తాం, రెండు మూడు రోజుల్లో మనం ఖాళీ చేసి పంపిస్తామని వచ్చి మద్దతు పలికి హామీ ఇచ్చిపోయింది. అదే గర్వపడుతున్నా నేను. కానీ మా అన్న సోదరుడు, పెద్దవాడు, అడ్వకేట్, సీనియర్ నాయకుడు, నాకు ఒక వెలితి ఉంది. మహేందర్ అన్న, నేనేం అన్యాయం చేశాను నీకు? ఎనిమిది రోజులు దీక్ష జరుగుతుంటే నువ్వు చూసి చూడనట్లు, పట్టి పట్టనట్లు మాకు దూరంగా ఉంటున్నావు, మా పక్క నుంచే వెళ్ళిపోతున్నావు. అసలు ఎందుకు మా స్వర్ణకారుల మీద ఎంత కోపం ఎందుకు? మేము చేసిన తప్పేంటి? ఇప్పటికైనా అన్న టూ డేస్లో ఎవరు చావక ముందు, ఎవరు హాస్పిటల్లో జాయిన్ కాకముందు అనారోగ్య అనారోగ్యాలు, బీపీ, షుగర్, హార్ట్. కావున నువ్వు అనుకుంటున్నా, నీకు తెలుసు మాకు తెలుసు, ఉద్యమాలు పోరాటాలు అన్ని చూసిన వాళ్ళమే. కావున దయచేసి మా స్వర్ణకార పెద్దల ముందు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, తొందరగా నిర్ణయం తీసుకొని దీక్ష విరమింపజేసి వారిని బయటకు పంపించేది మా రాజ రాజస్థాన్ జగదాంబ జ్యువెలర్ని. అన్నా మీకు రుణపడి ఉంటాం, మీ వెంట ఉంటాం, వెన్నంటి నడుస్తాం. కావున ఇదే ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తాను. మహేందర్ అన్న సిరిసిల్ల మీటింగ్లో ఉన్నారు, ప్రత్యేక చొరవ చూపి నిర్ణయం తీసుకోండి ప్లీజ్. ఇక ఇంతకు మించి మీకు చెప్పేది ఏం లేదు. కావున ఇది మరో పిలుపు భావించి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార. ఉమ్మడి కరీంనగర్ జిల్లా నాయకులు ముత్తు శ్రీనివాసు అన్నగారు ఈ విధంగా, ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంచెం అవుతుందా కాదా, ఎండ భరిస్తావా లేదా అని సభ్యులందరూ కొంచెం ఆందోళన చెందుతుంటే మీ అమూల్యమైన సందేశం ద్వారా ఒక అందమైన మంచి బలం అంటే బలం చేకూర్చడం వల్ల వాళ్ళకు మనోధైర్యం కోల్పోకుండా అండగా ఉండి ఇది సాధించుకుంటారు. కావున మీకు ప్రత్యేక కృతజ్ఞతలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై స్వర్ణకార, జై స్వర్ణ.
ఏర్పాటు చేసిన ఈ రీలే నిరాహార దీక్షకు మా ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పూర్తి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీ వెంట మేము ఉంటాం. మీరు ఎక్కడికి రమ్మంటే కూడా మేము అక్కడికి వస్తాం. ఎందుకంటే పొద్దున్న లేస్తే మీరు మీ ముఖాలు చూసుకుంటూనే వస్తాం బస్ స్టాండ్కు. నా మా ఇంట్లో చిన్నప్పటి నుంచి మాకు హౌస్లో బ్రహ్మయ్య ఉండే, తర్వాత హౌస్లో సీన్ ఉండే, తర్వాత మొన్నటి నుంచి రఘు చేస్తుండే. మేము వీళ్ళ దగ్గర తప్ప వేరే దగ్గర ఇప్పటివరకు చేయించుకునే పరిస్థితి లేదు. మేము ఉద్ధరించినా పైసలు ఇచ్చినా ఇవ్వకున్నా నాలుగు రోజులు లేటుగా ఇచ్చినా కూడా వాళ్ళందరూ కూడా ఓర్చుకున్నారు. ఖచ్చితంగా ఈ సభాముఖంగా వేదిక ముఖ వేదిక నుండి చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా షాప్ క్లోజ్ చేయించే వరకు ఆ క్లాస్ ఆ షాప్ ఓపెన్ చేపియం. ఖచ్చితంగా ఆ విధంగా మీకు మద్దతు ఇస్తామని ఈ సభ నుండి నేను తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Mustabad Vishwabrahma స్వర్ణకార సంఘం స్వర్ణకార సంఘం ఇక్కడ ఏర్పాటు చేస్తున్న వారెవరు మన జగదాంబ జ్యువెలర్ మార్వాడిస్ వాళ్ళు. ఎందుకంటే ప్రతి మండలాలలో జిల్లాలు, ఇంతకుముందు ఏంటంటే జిల్లాలలో ఉండే వీళ్ళు ఇప్పుడు జిల్లాల నుండి మండలాల వరకు విస్తరిస్తూ ఉన్నారు. ఎందుకంటే చేతి వృత్తులు అనేటివి మన ఈ స్వర్ణకారులై చిన్న చిన్న చిన్నగా పనులు చేసుకుంటూ పల్లెటూరులో జీవనం సాగిస్తూ ఉంటాం మనం. అట్లాంటిది సిటీలలో పెద్ద పెద్ద జ్యువెలరీ షాపుల వలన ఏముంది వాళ్ళు బతకగలుగుతారు. కానీ వాళ్ళు మండల స్థాయిలలో కూడా మరి చిన్న చిన్న జ్యువెలరీ షాపులు పెట్టుకుంటా వీళ్ళు డెవలప్ అవుతూ ఉంటే మరి మనం ఇలా వృత్తిని నమ్ముకొని జీవిస్తూ ఉన్న వాళ్ళు మన పరిస్థితి ఏంది మరి? ఈ పరంగా ఏంటంటే గవర్నమెంట్ కూడా మనం ఆదుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఈ వృత్తిని మన వృత్తిని మనం కాపాడుకుంటూ భవిష్యత్ తరాలు కాపాడుకునే విధంగా మనం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వేరే ఇతర ప్రాంతాలు వచ్చి వారు ఇక్కడ పెడతా ఉంటే మనం పుట్టి చిన్నప్పటి నుంచి ఇక్కడనే పెరుగుతూ ఉన్నాం, మన వృత్తి కోల్పోతా ఉన్న పరిస్థితి ఏర్పడతా ఉంది. మరి మనము ఇక్కడే కాదు ప్రతి జిల్లాలో ప్రతి మండలాలలో వీళ్ళు విస్తరిస్తూ ఉన్నారు. మరి దీన్ని మనం అడ్డుకోకపోతే రేపు భవిష్యత్ తరాలకు మన మనుగడ కోల్పోయే పరిస్థితి ఉన్నది. ఇంతకుముందు తుఫాన్లో కూడా మేము అక్కడ కూడా పోయిన సందర్భం కూడా ఉన్నది. స్టార్టింగ్లో మూడు రెండున్నర సంవత్సరాల బ్యాగ్ అన్న కూడా మనం అడ్డుకున్నాము, అక్కడ సీసీ ప్రయత్నం కూడా చేసినాము. దయచేసి ఎందుకంటే మనం అందరం ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఒకరికొకరు చేదోడు బాదుడుగా వండుకుంటూ ఇలాంటి వాళ్ళు పెడుతున్నప్పుడు మనం కూడా అడ్డుకోవాలి, ప్రభుత్వం దృష్టి కూడా తీసుకుపోవాలి. ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా ఈ స్థానికులకు సంబంధించిన ప్రజా లీడర్లు ఉన్నారు, నాయకులను వాళ్ళందరినీ కలిసి మన జీవనోపాధి పోతుంది కాబట్టి వాళ్ళకు మనకు స్థితిగతులను వాళ్ళు వివరించుకుంటూ మనకు న్యాయం జరిగే విధంగా మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మా కరీంనగర్ జిల్లా పక్షాన మేము వీరికి సంఘీభావం తెలుపుతూ ఉన్నాం. మీరు ఏ ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మా కరీంనగర్ పక్షాన మేము కంపల్సరీ మీకు చేదోడు వాదోడుకుంటాం, ప్రతి విషయంలో మేము సహాయ సహకారాలు అందిస్తామని ఈ కోరుకుంటూ ఉన్నాం. మరి మీరు ఏ పని చేయండి అన్న, మా కరీంనగర్ పక్షాన మీ అందరికీ తప్పకుండా మేము వస్తాం, మీతో పార్టిసిపేట్గా ఉంటాం. ఒక కరీంనగర్ జిల్లానే కాదు, పిలిపిస్తే ముప్పై మూడు జిల్లాల నుండి రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు మన స్వర్ణకారులు.
ఎందుకంటే ఒక కార్యాచరణ మీరు రూపొందించండి. ఇది ఎనిమిది ఇప్పటికీ ఎనిమిదో రోజు కావస్తా ఉన్నది. ఈ ఎనిమిది రోజులు కాదు, ఇంకెనిమిది నెలలు కానీ, కానీ మనం ఇప్పటి నుంచి తరమకుంటే, ఇక్కడి నుంచి తరమకుంటే ఏమవుతుందంటే రేపు మన మనుగడనే లేకుండా అయ్యే పరిస్థితి ఉన్నది. అన్న మీరు కూడా ఇంకా ఇది కొనసాగిద్దాం. రేపు భవిష్యత్ తరాలు కూడా లేకుంటే మనం ఇది చేయకుంటే రేపు భవిష్యత్ తరాలు మన మనుగడ లేకుండా పోతుందన్న. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Hello.
ఈరోజు ముస్తాబాదులో ఎనిమిదవ రోజు స్వర్ణకార సంఘం నిరాహార చేస్తూ ఉన్నారు. ఈ మార్వాడి షాప్ వాళ్ళు ఇక్కడ జ్యువెలరీ షాప్ పెడుతున్నాము అని చెప్పి దానికి మా చేతి వృత్తులు చేసుకునే వారికి పని కరువైపోతుంది. మండల వ్యవస్థ గ్రామీణ ప్రాంతం నుండి వస్తుంది కాబట్టి మేము తెలంగాణలో స్వర్ణకారులము చేతులు చేసుకునే వాళ్ళము, మా పని మాకే కావాలి, మేమే చేస్తామనే ధోరణితో మరి ఈ పెట్టుబడి వ్యవస్థ ద్వారా ఇప్పటికే స్వర్ణకారుల జీవితాలు అయోమయ గోచరంగా మారినాయి. పనులు లేక పల్లెటూరులో ఈ పట్టెలు కూడా చిలుపట్టి అంతరించిపోతున్న సందర్భంలో మరి ఇక్కడ నుంచి ముస్తాబాద్ స్వర్ణకార సంఘ పెద్దలందరూ మరి అక్కడ షాపు ఉండొద్దు, మరి మేము వర్క్ చేసుకుంటాం, చేతులను కాపాడుకుంటామని చెప్పి ముందుకు వచ్చిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం పక్షాన నేను ముత్తోరు శ్రీనివాస్ అని చెప్పి రాష్ట్ర ఉప ఉమ్మడి జిల్లా ఉపాధ్యక్షునిగా ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా అన్నగారు పూర్ణాచార్య గారు మరియు జిల్లా స్వర్ణకార సంఘం కరీంనగర్ ప్రధాన కార్యదర్శి కందుకూరి సారీ కడ మన కట్ట జగన్ గారు, మరి ఎదురపూడి మహేశ్వర రాష్ట్ర నాయకులు రామకృష్ణ గారు, మరి స్థానిక అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి సభ్యులందరికీ నమస్కారం తెలియజేస్తూ మా మద్దతు మీకు తప్పకుండా ఉంటుంది. మనందరము ఐక్యతగా ఉండి మరి అతన్ని షాపు పెట్టనీయకుండా మనందరం ఐక్యమత్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము మొన్న సోమవారం వచ్చే ఉండే సోమవారం రోజు మాకు స్థానిక కరీంనగర్ పట్టణంలో ఒక స్వర్ణకారుడు యాక్సిడెంట్ అయి చనిపోవడం జరిగింది. అందులో మేము ఉండి ఆ రోజు రాలేకపోయినాం. ఇక నిన్న మొన్న కొంచెం బిజీలో రాలేకపోయినాం. ఇలా పొద్దున వస్తాం అనుకున్నాం కూడా వచ్చిన వచ్చినాం. తప్పకుండా మా కరీంనగర్ పక్షాన, మా రాష్ట్ర పక్షాన తప్పకుండా మీకు మద్దతు తెలియజేస్తాం. దీన్ని ఇట్లనే అందరం ఐకమత్యంతో ఉండి మన హక్కులను మనం కాపాడుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి స్వర్ణకారుడు కూడా దీన్ని మనోధైర్యాన్ని కోల్పోవద్దు, ధైర్యంగా ఉండాలని మనోధైర్యంగా ఉండి మనం సాధించే వరకు అతను అతన్ని ఇక్కడి నుంచి వెళ్ళి పంపించేంత వరకు ఈ యొక్క కార్యక్రమం ఇట్లనే కొనసాగించాలని కోరుతా ఉన్నాం. మా కరీంనగర్లో కూడా మేము ఒక పదిహేను సంవత్సరంలో బెంగాల్ వాడు వస్తే మరి షాప్ పెడతా అంటే కూడా అప్పుడు వాడిని షాప్ తీసేసి కాల్ చేపించి వాడిని మొత్తం బయటని పడేసి ఇట్లా వస్తే బాగుండదురా బిడ్డ అని చెప్పి ఒక ఇరవై సంవత్సరాల పోరాడినాం. ఆ రోజుకు ఈ రోజు వరకు కరీంనగర్లో కూడా బెంగాల్ వాడు రాలేదు. భయము అనేది ఉన్నది, ఎవరు కూడా బెంగాల్ వాడు తీసుకొని వస్తారు కాబట్టి ఇక్కడ కూడా రాజస్థాన్ కూడా ఎవరు రావద్దు. మనం ఖచ్చితంగా స్థానిక ఉన్నటువంటి సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీలు కానీ, ఎమ్మెల్యే కానీ కానీ గౌరవంగా మన వీళ్ళందరినీ కలెక్టర్ కానీ సిఐ కానీ కలిసి మనకు సమస్యను పరిష్కరించే దిశగా వెళ్దామని చెప్పి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ముస్తాబాద్ స్వర్ణకార సంఘ పెద్దలందరికీ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై స్వర్ణకార. స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత, జై విశ్వకర్మ.
మన స్వర్ణకార సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేకూరి వెంకటస్వామి గారు అనుకోని టైంలో టైం లేకున్నా ఈరోజు నేను వచ్చి మీ అందరి మంచి చెడు తెలుసుకొని అక్కడ పరిస్థితులు ఏందో ఆలోచించుకొని మీకు మద్దతుగా నిలిచి తెలంగాణ స్టేట్ ముప్పై మూడు జిల్లాలకు అందరికి సమాచారం ఇద్దాము అని ఈ వెంకటస్వామి అన్నగారు ఈరోజు రావడం జరిగింది. వారికి మా ప్రత్యేక అభినందనలు, ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
ముస్తాబాద్ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ఎనిమిదవ రోజు రిలే నిరాహార దీక్ష చేస్తున్న స్వర్ణకార సోదరులందరికీ నమస్కారం. నేను చేపూరి వెంకటస్వామి, తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి. ఈ ఎనిమిది రోజులలో మీరు ఎండలో కూర్చుండి నిరాహార దీక్షలు చేసి, ఇంకోటి మన ఆడవాళ్ళు కూడా కూర్చుండి నిరాహార దీక్ష చేసి రోడ్డెక్కి ఇప్పుడు మనము లొల్లి చేయవలసిన పరిస్థితి వచ్చింది. నేనేమంటున్నంటే స్థానికంగా ఉండి స్థానికంగానే మనం అన్ని కులాలతోని కలిసి స్వర్ణకార వృత్తి నేర్చుకొని మన ఊరిలో మన పని చేసుకుంటూ బ్రతుకుతున్నాం. అయితే ఈ రాజస్థానీ మార్వాడీస్ వీళ్ళంతా ఎక్కడి నుంచో వచ్చి ఇంతకుముందు పెద్ద పెద్ద సిటీలలో షాపులు పెట్టి జ్యువెలర్ షాపులు వేసి ఉండేవారు. ఇప్పుడు వాళ్ళ చూపంతా మండలాలపైన పడ్డది. నేను ముస్తాబాద్ నగర ప్రజలకు నేను ఒకటే కోరుకునేది, కుల సంఘాలకు కానీ ఇంకా వేరే షాపు యజమానులకు కూడా మీ అందరికీ చిన్న విజ్ఞప్తి. ఎందుకంటే నేను ముప్పై మూడు జిల్లాలలో చూసుకుంటూ వస్తున్నా. అయ్యా ఇవాళ వాళ్ళు వచ్చింది ఒక మా హౌస్లో కడుపు మీద కొట్టడానికే కాదు, వాళ్ళు అన్ని వృత్తులల్లా అన్ని షాపులలో దూరిపోయి మొత్తం వాళ్ళే విస్తరించిపోతున్నారు. ఇవాళ ఒక హౌస్ల దగ్గరికి వచ్చారు కదా, హౌసుల దుకాణం పెట్టుకున్నారు కదా, మనకేమని అనుకున్నారే అనుకోండి. రేపు ప్రొద్దున అన్ని కుల సంఘాల అన్ని కుల వృత్తులలో చేరి వాళ్ళు ఎవ్వరికీ పని లేకుండా చేసి అందరి కడుపు మీద కొట్టే ప్లాన్లు వాళ్ళు ఉన్నారు. దయచేసి ముస్తాబాద్ నగర ప్రజలు కూడా మీరు ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. నేను ఈ రోజు రావడానికి కూడా మా సోదరులు ఎనిమిది రోజుల నుంచి ఎండలో కూర్చుని నిరాహార దీక్ష చేస్తారు. సిరిసిల్ల కలెక్టర్ గారికి కూడా కలిసి వస్తే ఆయన కూడా ట్రేడింగ్ లైసెన్స్ ఇవ్వద్దని చెప్పిండట. సార్ గారికి ధన్యవాదాలు రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫు నుంచి. అయితే ఏది ఉన్నా ఏమైనా తెలంగాణ రాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణను తెచ్చుకున్నాం. మనం ఏం తెచ్చుకున్నామంటే తెలంగాణ వచ్చేటప్పుడు కుల వృత్తులను చేతి వృత్తులను కాపాడుతామని చెప్పి కొట్లాడి తీసుకొచ్చుకున్నాం. తెలంగాణ వచ్చినాక బంగారు తెలంగాణ చేద్దాం అనుకున్నాం, అయింది. ఇప్పటికి పదకొండు పన్నెండు సంవత్సరాలు అవుతుంది తెలంగాణ వచ్చి. ఆ బంగారు తెలంగాణ చేద్దామని చెప్పారు నాయకులందరూ. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చెప్పారు, ఇంతకుముందు ఉన్న వాళ్ళు కూడా చెప్పారు. ఆ బంగారు తెలంగాణలో బంగారు పని చేసుకొని బతికేటోళ్ళ కడుపు మీద ముందుగా కొడుతున్నారు అందరూ. ఎందుకంటే బంగారం ధర లక్ష రూపాయలకు వచ్చింది, పనులు లేవు. ఈ మధ్యలో ఒక నాలుగైదు నెలల్లో దగ్గర దగ్గర ఒక పదమూడు ఫ్యామిలీలు ఆత్మహత్య చేసుకున్నాయి. ఇది కూడా పేపర్లలో వచ్చింది. మేము అన్ని కలెక్టర్ ఆఫీసులకు కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది. తెలంగాణ వచ్చి పదకొండు పన్నెండు సంవత్సరాలలో ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పిలిచి మీ సాధక బాధకలేదని మాకు ఎవ్వరు అడగలేరు. ఇప్పటికి కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మేము ఖచ్చితంగా గెలిచినాక పిలుస్తామన్నది ఇప్పటికి కూడా పిలవలేదు. దయచేసి నేను ముస్తాబాద్ సోదరులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అయ్యా ఇవాళ మా ఒక్కల కడుపు మీద కాదు, ఫ్యూచర్లో అన్ని కుల వృత్తులలో దూరడానికి వాళ్ళు తయారున్నారు. మనము ఈ ఇప్పుడు కట్టుబడి చేస్తేనే మిగతా కుల వృత్తులకు రాకుండా ఉంటుందని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. ఎందుకంటే చాలా దగ్గరలలో ఒక చాయ్ షాప్ పెట్టుకొని బతికి ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకొని వాళ్ళు ఏదైతే ఇక్కడ బిజినెస్ ఇంప్రూవ్ అవుతుందో వాళ్ళ షాపులు పెట్టుకొని ఆ కుల వృత్తుల మీద వాళ్ళు దెబ్బ కొడుతుండ్రు. ఈ ఒక్క రోజుకి అయిపోయిందని అనుకోద్దు దయచేసి. ఇవాళ మీరు అందరు కలిసి మాకు సపోర్ట్ ఇస్తే మేము స్థానికంగా ఉండే స్వర్ణకారులమండి. మీ అందరితోని మేము ఒక వరుసలు కలుపుకొని మీ అందరినీ కలుపుకొని పోయే స్వర్ణకార వృత్తిలో కొనసాగుతున్నాం. దయచేసి మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తారని మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికే మా పరిస్థితులు బాగాలేవు, బంగారం ధర పెరిగి పెద్ద పెద్ద షోరూమ్లు అవి కూడా మా భక్తులు దీనాది దీనంగా ఉన్నాయి. ఇప్పుడు జిల్లాల వల్ల కూడా కార్పొరేట్ జ్యువెలర్ షాపులు వచ్చి మాకు పనులు.
రిలే దీక్షలో కూర్చొని ఎనిమిదవ రోజు, ఇలా ఎనిమిదవ రోజు ప్రారంభమైంది. నిన్నటి రోజు మహిళలు కూర్చోవడం జరిగింది. వాళ్ళు మా కుటుంబీకులు ఎండలో కూర్చొని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తారు. కానీ వీళ్ళ బాధలు చూడలేక వాళ్ళు కూడా దీక్షలో కూర్చొని మద్దతు పలకడం జరిగింది. మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ చీఫ్ ఆది సీనన్న గారిని మరియు Congress party incharge K K Mahender Reddy గారిని ఎప్పుడు విస్మరించలేదు. వాళ్లకు తెలియకుండా మేమేమి చేయడము లేదు. ఎందుకంటే మా రాష్ట్ర జనరల్ సెక్రటరీ నాయకుడు వచ్చి ఈరోజు చెప్తుండు, ముప్పై మూడు జిల్లాలు అంత చేద్దాం, అందరు వస్తారు, మనం పెద్ద ఎత్తున చేద్దాం. సంతోషించ సంతోషించదగ్గ విషయము. వారికి ఈ సందర్భంగా వచ్చి ఈ నిర్ణయం ప్రకటించడం పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. కానీ ఇంతకు ముందే దుబ్బాక, ఎల్లారెడ్డిపేట్, మాచారెడ్డి, రాచర్ల గొల్లపల్లి, బొప్పాపూర్, సిరిసిల్ల సుమారు ఒక వంద మంది వచ్చి మద్దతు ప్రకటించడం జరిగింది స్వర్ణకారులు. ఇకపోతే మన ఎం సిపిఎం పార్టీ వాళ్ళు, టీఆర్ఎస్ వారు, టీఆర్ఎస్ మహిళా నాయకురాళ్ళు, బీజేపీ వాళ్ళు, కొందరు కాంగ్రెస్ వాళ్ళు, మొన్న పార్లమెంట్ కో కన్వీనర్ కనవేరి చక్రాధరెడ్డి గారు, మన మాజీ ఎంపీపీ శరత్రావు గారు, బీఆర్ఎస్ బీఆర్ఎస్ మహిళా జిల్లా రాష్ట్ర నాయకులు, మహిళా నాయకురాళ్ళు కూడా రావడం జరిగింది. అందరూ చెల్లించిపోయారు. ఈ ఎండలో మీరు ఎప్పుడు బయటకు రాలేదు, ఎండ కోర్చుకోలేదు, అసలు ఎండనే తెలియదు మీకు. మేమేం చేయకపోయినా మీ వృత్తులు మీరు చేసుకొని నిజాయితీగా బ్రతుకుతుండ్రు, ఇచ్చిన పని మళ్ళీ నమ్మకంగా ఇస్తుండ్రు, మమ్మల్ని మోసడం చేయలేదు, పారిపోయిన అవసరాలు లేరు, దెంకపోయిన అవసరాలు లేరు, మోసం చేసిన అవసరం వాళ్ళు లేరు. కానీ ఇదేం మాయరోగం, ఎవడు తెచ్చిండు, ఎవడు పెట్టిస్తుండు, వీళ్ళకి అండగా ఎవరున్నారు అనేదే వాళ్ళందరూ ఆలోచించిండ్రు. మేమందరము వాళ్ళ నా విషయాలన్నీ తెలుసుకొని ఆ ఇంటి ఓనర్ని పిలిపించి మాట్లాడి వాడిని తిరిగి పంపిస్తామని చెప్పి, అయ్యా ఇంట్లో ఒక ముసలం ఉంది, గౌరవ మా కేకే మహేందర్ రెడ్డి గారు అనుకుంటే ఆయన సీనియర్ నాయకుడు, ఒక లాయర్, ఆయనకు సాధ్యం కాంది అంటూ ఏదీ లేదు. ఇప్పుడు ఎవరు చెప్పినా ఇవన్నీ కాకమ్మ కథలే, గొంతమ్మ కోరికలే. ఇవాళ పార్టీలు, రాజకీయ ప్రభుత్వాలలో ఉన్న రాజకీయ పార్టీలు అనుకుంటే జిల్లా పేర్లు మారుతాయి, ప్రాజెక్టుల పేర్లు మారుతాయి, ఊళ్ళ పేర్లు మారుతాయి. వాళ్ళు అనుకుంటే యూనివర్సిటీల పేర్లు మారుతాయి, హాస్పిటల్ల పేర్లు మారుతాయి, కాలేజీల పేర్లు మారుతాయి. వాళ్ళు అనుకున్న విధంగా ఏదనుకుంటా చేయగలుగుతారు. ఏ అడ్డంకులున్నా తొలగించి మా కోసం, మా వృత్తుల కోసం మార్చలేరా? మా వృత్తులకు మాకు హక్కులు కల్పించలేరా? ఇది మీ కాంగ్రెస్ పార్టీకి సాధ్యం కాదా? అన్నగారు, ఈ సందర్భంగా మీడియా ద్వారా నాకు ఎంతో కొంత ఉద్యమాలు, పోరాటాలు, అరెస్టులు, చిత్రహింసలు, జైళ్లు నేను అనుభవించినే. ఈ రాజ్యాంగం గురించి, హక్కుల గురించి చరిత్ర అంతా నేను తెలుసుకున్నదే. ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా ఈ న్యాయవాదులు, న్యాయ కోవిదులు మేము అందరినీ సంప్రదించడం జరిగింది, అందరిని అడగడం జరిగింది. ఈ రాజస్థాన్ జ్యువెలరీ కొందరు మాకు హేళన చేసి మాట్లాడుతుండ్రు. వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నది అనేది ఆయా పోలీస్ స్టేషన్లు ఉంటుంది. టీఆర్ఎస్ హయాంలో జరిగినాయి. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు పారిపోవడం, దెంకపోవడం, కోట్ల కోట్లు లాస్ చేసిపోవడం జరుగుతుంది. నేను ఒకటి గుర్తు చేయదలుచుకున్నా, మాజీ గత ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో, మాజీ ఎక్స్ మినిస్టర్ కేటీఆర్ హయాంలో ఒక సంఘటన తూప్రాన్లో జరిగింది. అతడు జబర్దస్తి చేసి మాకు విరుద్ధంగా ఎన్నో సమస్యలు సృష్టించి తూప్రాన్ నల్ల కల్లోలం చేసి చివరికి రాత్రికి రాత్రే తీసుకొని పారిపోయింది. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ తెలుసు, రెవెన్యూ డిపార్ట్మెంట్ జిల్లా కలెక్టర్ తెలుసు, రాష్ట్ర డీజీ గౌరవ డీజీపీ గారికి తెలుసు. అన్నగారు మహేందర్ అన్న గారు, మీరు ఆలస్యం చేయకుండా రంగంలోకి దిగి ఈ సమస్యను పరిష్కరించి మా రాష్ట్ర స్వర్ణకారులకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తూ ఈ మీడియా ద్వారా, ఈ సందర్భంగా వేదిక ద్వారా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా, మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.